ఏం చేస్తున్నారబ్బా అంతా? ఇప్పుడున్న పరిస్థితుల్లో కాల్షియం తక్కువ, ఐరన్ తక్కువ, విటమిన్లు తక్కువ. ఇవన్నీ పెరగాలంటే healthy laddu బెస్ట్ ఆప్షన్. ఇట్లా లడ్డు చేసుకొని రోజుకోటి తినండి. ఏంటి హెల్తీగా ఉండరో చూద్దాం. బాదం 1/3 కప్, గోడంబి అదే జీడిపప్పు 1/3 కప్, పిస్తా 1/3 కప్, తెల్ల నువ్వులు పావు కప్పు, ఎండు ద్రాక్ష పావు కప్పు. స్టవ్ ఆన్ చేసి సన్నమంటలో పెట్టి 6-7 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేడైనాక 4 యాలక్కలు వేసుకొని అన్నీ బాగా కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారగానే ఎండు కొబ్బరి తురుము 1/3 కప్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకుంటే గిన్నె వేడికే కొబ్బరి తురుము ఫ్రై అయిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారనీయాలి. చల్లగైనాక ఎండు ద్రాక్షని పక్కకు తీసుకోండి. ఇవి కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టుకోండి. రెడీ చేసుకున్న పొడిని గిన్నెలోకి వేసుకోండి. అరకప్పు బెల్లం, ఎండు ద్రాక్షనేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బెల్లంలోకి డ్రై ఫ్రూట్స్ పొడినేసి ఓసారి మిక్సీ తిప్పుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని మీకు నచ్చిన సైజుల్లో లడ్డూ చుట్టుకుంటే ఎంతో రుచికరమైన till dry fruit laddu ready. ఇలాంటి లడ్డూలు రోజుకొకటి తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది. Full video link channel name కింద ఇస్తాను, ఓసారి చూడండి.